శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ నూట ఇరవై నాలుగు కాలనీ డివిజన్లోని గోదాకృష్ణ ఫంక్షన్ హాల్లో సీనియర్ నాయకులు ఎల్లవరి సతీష్ రావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయ నాయకుడిగా రాజకీయ ప్రస్థానం ఈ నియోజకవర్గం నుండి మొదలైందని, కౌన్సిలర్ గా గెలుపొంది వైస్ చైర్మన్ గా ఎన్నో అభివృద్ధి పనులు చేశానని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే హైదరాబాద్ మహానగరం అభివృద్ధి చెందిందని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా కేసీఆర్ ను బీఆర్ఎస్ పార్టీని తిట్టడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు.
ఇస్తాను. ఈ డివిజన్ అనేటటువంటిది నాకేం కొత్త ఏం కాదు. ఈరోజు నేను ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే అయినంటే అది హైదర్నగర్ డివిజన్ ఉన్న ప్రజల భీక్షనే ఈరోజు మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను నేను. నేనేం మర్చిపోలేను, నాకు తెలుసు. నా ప్రాణమంతా కూకట్పల్లి ఉన్నప్పుడు కూడా నా పాత డివిజను ఇక్కడ ఉన్నటువంటి ఆల్విన్ కాలనీ డివిజన్, ఇప్పుడు ఐదున్నర రెండు డివిజన్లు కూడా ఆ రోజున ఒక డివిజన్ ఉండేది. మరి ఆ రోజులో నేను కూకట్పల్లికి చంద్ర మంచి చేస్తారేమో ఇల్లు, కానీ ఆ సర్వే చూస్తే ఇంటింటికి పోయి నీ ఇంటికాడ నువ్వు ఎంతమంది ఉన్నారని అడుగుతున్నారు. సంతోషం చెప్తాం, బీసీలా బీసీలు అని చెప్తాం, కుల పేరు చెప్తే చెప్తాం, ఎస్సీలు అయితే ఎస్సీ. ఇలా గొప్పలు చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా చెప్తున్నారు పెద్ద వరంగల్లో మేము బ్రహ్మాండంగా పెట్టి డిక్లేరేషన్ చేస్తామని నేను అడుగుతా ఉన్నా.
పట్టించుకునే నాదుడే లేదు. ప్రతి ఒక్కరు రోజు లక్ష మంది రోడ్డు మీద వస్తారన్నారు, కానీ దాన్ని ఎవరు ఫాలో చేస్తలేరు. అదే మన గవర్నమెంట్ కానీ ఉంటుంటే వన్ మంత్ లోపల క్లియర్ అయిపోయిందన్న.
నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కిషన్న కొండంత అండగా నిలబడతా ఉన్నాడు. వారికి తోడుగా జిల్లా పార్టీ అధ్యక్షులు మేమందరం ఉంటాం. అదే రకంగా ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా శేరిలింగంపల్లి నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు తప్ప వారు ఎంబడి ఎవరు పోలేదు అనడానికి ఈరోజు ఈ డివిజన్ మీటింగ్ ఉదాహరణ చెప్పేసి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.